Welcome to Teja T V news.
Nizamabad rural నియోజకవర్గంలోని ఇందల్వాయి మండలం ఇందల్వాయి గ్రామంలో దసరా పండుగ సందర్భంగా గ్రామంలోని రామాలయం వద్ద గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామస్తుల సమక్షంలో గుమ్మడికాయ కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామస్తులందరూ ఐకమత్యంతో నూతన వస్త్రాలు ధరించి మేళతాళాల మధ్య అంగరంగ వైభవంగా గ్రామ చివర్లను గల జమ్మిగద్దె వరకు చేరుకుంటారు. అనంతరం జమ్మి చెట్టుకి ప్రధాన అర్చకులు కందాల గోపాలకృష్ణమాచారి ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో సెమీ పూజ అత్యంత వైభవంగా నిర్వహించారు. పూజ అనంతరం గ్రామస్తులందరూ జమ్మి చెట్టుకి బంగారం తెంపుకొని ఒకరినొకరు ఆలింగనం చేసుకుని దసరా శుభాకాంక్షలు అని చెప్పుకుంటారు. ఇలాంటి సాంప్రదాయం గ్రామంలో తరతరాల నుండి వస్తున్న ఆనవాయితీ ప్రకారం ప్రతి సంవత్సరం గ్రామస్తులందరి ఆధ్వర్యంలో దసరా పండుగ రోజు అత్యంత వైభవంగా అందరూ కలిసిమెలిసి జంబిగద్దె వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గ్రామస్తులందరూ పూజల అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుని దసరా శుభాకాంక్షలు చెప్పుకోవడం జరుగుతుంది. అట్లాగే రాత్రి సమయంలో ఇందాల్ వై గ్రామంలోని రామాలయంలో సేవా ఆలయం చుట్టూ ప్రదక్షిణ రూపంలో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ క్రమంలో ఈ కార్యక్రమంలో గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు, గ్రామ ప్రజా ప్రతినిధులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ఇందల్వాయి గ్రామంలో ఆశ్వయుజ దశమి శ్రవణ నక్షత్రం ఈరోజు జరుపుతున్నటువంటి ఉత్సవం విజయదశమి. ఈ విజయదశమి రోజు మన ఇందల్వాయి గ్రామంలో శమీ పూజ కార్యక్రమం శమీ పూజ కార్యక్రమాన్ని గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించి ప్రతి సంవత్సరం జరుపుకున్నటువంటి ఆనవాయితీ. శ్రవణ నక్షత్రం అని పురస్కరించుకొని శ్రవణ నక్షత్రం ఉండడం వల్ల ఈ రోజు విజయదశమి కార్యక్రమాన్ని జరుపుకొని, అదే విధంగా సాయంకాలం ఇంకా రాత్రి అయిన తర్వాత రామాలయంలో గుర్రపు సేవ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఇందల్వాయి గ్రామంలో జరిగినటువంటి అతి గొప్ప.